ఇలా ఐదు గుడ్లు తీసుకొని నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని గుడ్లు బాగా ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పావుగంట సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారిపోయాక ఎగ్స్ మీద ఉండే పెంకు తీసుకోవాలి. ఇలా చూపించే విధంగా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం బాగా పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న రెండు టమాటాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు జీడిపప్పు పలుకులు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూతీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకొని కలబెడుతూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇలా కలబెడుతూ రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఇలా గ్రేవీలో వేసుకున్న ఎగ్స్ రెండు నిమిషాలు ఉడికించుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా కలబెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే Egg Gravy రెడీ. ఇప్పుడు ఇలా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.